Hello everyone, welcome to our channel. నేను మీ మణిమల. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నా morningRoutine అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ రోజు ఫ్రైడే, ఇదైతే ఫ్రైడే vlog అండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లేచి ఇల్లు గుమ్మాలు అవి తుడుచుకొని, మెట్లు కింద అన్నీ తుడుచుకొని, కింద కొంచెం పేడ తెచ్చుకొని గుమ్మం ముందు కల్లాపు అయితే వేసేసానండి. సో దాన్ని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే కొంచెం ఆరింది. ఆరినాక ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను. సో నేను ఆ రోజు vlog తీద్దామని అయితే అనుకోలేదు. సో ఇంకా అందుకని ముందు ప్రాసెస్ అది ఏం చూపించలేదు. సో మాకు పక్కనే పేడ అయితే దొరుకుతుంది, మాకు గేదెలు ఉంటాయి మా పెద్దనాన్న వాళ్ళకి. సో అక్కడి నుంచి పేడ అయితే దగ్గరలోనే ఉంటుంది, తెచ్చుకొని కల్లాపు అయితే వేసుకోవచ్చు. వారంలో ఇలా రెండు మూడు సార్లు కల్లాపు వేస్తానండి. అంటే ఇక్కడ మట్టి నేల కాదు కదా, మాకు ఇక్కడ కొంచెం కంప్లీట్గా గచ్చు చేయలేదు, కానీ ఇలా కొంచెం కొంచెం సిమెంట్ చేసి వదిలేశారు బయట, గేట్ బయట. సో అటు మట్టి నేలలాగా ఉండదు, ఇటు ప్యూర్గా మొత్తం కడుక్కోవడానికి ఉండదు అనమాట కంప్లీట్గా. సో అందుకని అప్పుడప్పుడు ఇలా పచ్చగా ఉంటుందని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా కల్లాపేసి ముగ్గు అయితే వేస్తాను. పలుచగానే వేసాను. సో ఎలా అంటే ఫైవ్కి ఫైవ్ థర్టీకి లేచి చేసుకోవాలి, అప్పుడైతే టైం కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి పీస్ఫుల్గా చేసుకోవచ్చు. అందులో ఫ్రైడే అనేసరికి పూజ ఉంటుంది కాబట్టి హడావుడి హడావుడి ఉంటుంది. ఇప్పుడు పిల్లలకు కూడా స్కూల్ ఉండింది కదా, హాఫ్ డేస్ ఒకటి మార్నింగే వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకు కూడా సెవెన్ కల్లా మొత్తం పని అంతా అయిపోవాలి. ఓ పక్కన మనం ఏమన్నా పని ఉంటే మనం చేసుకోవాలి, అలాగే ఇలా ఇల్లు ఇవన్నీ శుభ్రం కూడా చేసుకోవాలి. అన్నీ ఒకటే టైంలో అవ్వవు కదా, మనకేం పది చేతులు ఉండవు చేసుకోవడానికి. సో దానికోసమే త్వరగా లేవాలి. అందులోనూ వేసవికాలం మూలన ఫైవ్కే తెల్లారిపోతుంది.
సో లేట్గా లేచాను, ఫైవ్ థర్టీ కల్లా లేవాల్సింది, లేట్గా లేచాను. బట్ స్టిల్ ఏం కాదులేని ఒక పక్క పొయ్యి మీద రైస్ పెట్టేసి అప్పుడు కిందకు వచ్చి గబగబా ఇలా అన్నీ శుభ్రం చేసుకొని మంచిగా ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ముగ్గు లక్ష్మీదేవుల ముగ్గు అంటారు. ఇందులో కొంచెం డిఫరెంట్గా పెట్టుకుంటారు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. సో అమ్మ వాళ్ళ సైడ్ ఎక్కువ మంగళవారం శుక్రవారం ఈ ముగ్గే ఉంటుంది, ఎక్కువ పెట్టుకుంటారు అందరూ. ఇంకా వేరే చుక్కల ముగ్గులు అవి పెట్టరన్నమాట. ఇది అమ్మవారికి ఇష్టమని ఈ ముగ్గే పెడతారు. సో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. లక్ష్మీదేవుల ముగ్గు అని మాత్రం అంటారు. సో అదనమాట. సో ఇక్కడ ఇలా నీట్గా మంచిగా నాకు వచ్చినట్టు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకున్నాను. తర్వాత పైకి వచ్చి సింహద్వారం దగ్గర కూడా నీట్గా తడిబట్ట పెట్టుకొని ఇల్లది ముగ్గు అయితే వేసేసానండి. తర్వాత ఇక్కడైతే పూరీలు వేయిస్తున్నాను. ముందు రోజు నైట్ చపాతీ చేశాను. సో ఆ పిండి కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో వాటినే ఇప్పుడు నేను ఇక్కడ పూరీలు చేస్తున్నాను. పెసరట్లు వేద్దామని పెసరపప్పు నానబెట్టాను, బట్ అదంతా రుబ్బి దోశలు వేసేసరికి టైం అయిపోద్ది వీళ్ళకి. ఆల్రెడీ సిక్స్ థర్టీ అయిపోయింది. నేను ఇంకా చట్నీ అది చేయాలి, అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి లేట్ అయిపోద్ది అని చెప్పి ముందు వాళ్ళకి లేపేసి వాళ్ళ బ్రష్లు స్నానాలు ఇవన్నీ అయ్యాక పూరి వేయించి ఇక్కడ పూరి అయితే వేసి పెట్టేశానండి. వాళ్ళిద్దరికీ తినిపించేశాక తర్వాత ఇక్కడ పుచ్చకాయ కట్ చేస్తున్నాను వాళ్ళకి స్నాక్కి పెట్టాలని చెప్పి. సో మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తిన్నారు, మళ్ళీ స్నాక్స్ కూడా ఇలా బిస్కెట్స్ అవి పెడితే నోరు ఆరిపోద్ది కదా, అందులోనూ డిహైడ్రేట్ అయిపోతారు పిల్లలు ఎండకని చెప్పి నేను ఇక్కడ వాటర్ మెలన్ తెచ్చారు వాళ్ళ daddy. So water melon cut చేసి స్నాక్స్ పెడదాం అనుకున్నాను. ఇక్కడ ఏం చెక్ చేస్తున్నానంటే నేను మెయిన్గా మాట్లాడాలనుకున్నది, ఇక్కడ ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, ఎవరో ఒక ఆయన ఇలా పుచ్చకాయ చెక్ చేయాలి, ఇలాగా ఆ టిష్యూ పెట్టి ఇలాగా చెక్ చేస్తే అందులో ఏం కెమికల్ లేనట్టు, అంటే ఆర్టిఫిషియల్ కలర్స్ ఎక్కువ పెట్టేస్తున్నారు అలా లేనట్టు, అదే దానికి పింక్ కలర్లో అంటుకుంటే కెమికల్స్ దానికి ఆర్టిఫిషియల్ కలర్స్ వేసినట్టు, టిష్యూకి అంటుకోకుండా ఆ పింక్ కలర్ రాకుండా ఉంటే ఏమి వేయకుండా న్యాచురల్గా పండినట్టు అని చెప్పి ఒక వీడియో పెట్టారండి. ఆ వీడియో చూసిన ఎంతమంది చూసారో తెలియదు కానీ చూసిన ప్రతి ఒక్కరు ఇంక ఇంట్లోకి ఒక పుచ్చకాయ తెచ్చుకోవడం, అది కట్ చేసి దాన్ని ముందు పెట్టుకొని ఒక వీడియో పెట్టడం. ఇన్స్టాగ్రామ్లో నేను చాలా మంది ఇలా వీడియోస్ చూశాను. అది కరెక్టో కాదో నాకైతే తెలీదు. అంటే ఇప్పుడనే కాదు, ఇంతకు ముందు చిన్నప్పటి నుంచి సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయ విరివిగా తింటూనే ఉంటాము, దొరుకుతుంది కాబట్టి. ఎప్పుడు తిన్నా మనకి అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి ఇలా మనకి మూతి నిండా కానీ ఇలా చేయి నిండా కానీ ఆ పింక్ కలర్లో అంటుకుంటుంది, ఎందుకంటే దాని న్యాచురల్ కలర్ అది పింక్ కలరు. ఏ పుచ్చకాయ కట్ చేసి టిష్యూ పెట్టినా సరే కలర్ అనేది అంటుకుంటూనే ఉంటుందండి. నేను చెక్ చేశాను, బట్ అలా అది కరెక్ట్ అని కాదని నేను చెప్పలేను, ఎందుకంటే నేను సైంటిస్ట్ని కాదు, నాకు తెలీదు. ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉండొచ్చు, కాకుండా కూడా ఉండొచ్చు. బట్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రం ఇందులో షేర్ చేస్తాను, ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. బట్ పిల్లలు తిన్నప్పుడు గట్టా చూస్తాం కదా, ఈ ఇయర్ కాదు బిఫోర్ ఇయర్స్ ముందు కూడా పిల్లలు తిన్నప్పుడు మూతికి ఇలా లిప్స్ చుట్టూ గట్ట పింక్ కలర్లో అంటుకుంటుంది. సో ఆటోమేటిక్గా టిష్యూ కూడా అది అంటుకుంటుందని అందులో నా ఉద్దేశం. అందులో కెమికల్స్ ఉన్నా లేకపోయినా కలర్ మాత్రం అంటుకుంటుందని నా ఉద్దేశం అనమాట. సో అదే నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం. సో ఈ వీడియోని మీరు ఎంతమంది సోషల్ మీడియాలో చూశారు అంటే, నేను social media maximum YouTube, Instagram రెండే యూజ్ చేస్తానండి. ఫేస్బుక్ అలాంటివి ఏమి నాకు లేవు, నేను అందులో ఏం చూడను. సో అందుకని చెప్తున్నా, ఎంతమంది చూసారు కమెంట్ చేయండి. నా మాటలు నిజమనా అబద్ధమైన, మీకేమనిపించింది మీ ఎక్స్పీరియన్స్లో అని చెప్పి. సో తర్వాత ఇక్కడ స్నానం చేసి వచ్చేసాను. పిల్లల్ని చూసారు కదా, కాస్త తినిపించేసి వాటర్ బాటిల్స్ ఇంకా వాటర్ మిలన్ అవి పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. మా మరిది తీసుకెళ్ళి ఎక్కించేసి వచ్చేసాడు. ఇప్పుడు ఏప్రిల్ కాబట్టి ఆల్మోస్ట్ ట్వంటీ థర్డ్ వరకు ట్వంటీ ఫోర్త్ వరకు స్కూల్స్ ఉన్నాయని అంటున్నారు. తర్వాత హాలిడేస్ ఎన్ని ఇస్తారో తెలీదు. సో తర్వాత ఇక్కడ మా మరిదికి డ్యూటీకి వెళ్ళిపోతాడు, తన కోసం అన్నం పెట్టాను. పక్కన ఇక్కడ క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో క్యాబేజీలో పెసరపప్పు నానబెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నేను ఇప్పుడైతే అలా ఏం వేయట్లేదు, ఆనియన్ టొమాటో వేసి చేస్తున్నాను. సో ఇందాకలు చెప్పా కదండి పెసరట్లు వేద్దాం అనుకుంటున్నానని చెప్పి. సో అందుకని అది ఇది పెసరపప్పు అయిపోద్దని ఇందులో పెసరపప్పు అయితే వేయట్లేదు, నార్మల్గా చేస్తున్నాను. ఇంకెప్పుడైనా recipe చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అంత బలవంతంగా కట్ చేస్తున్నాను ఎందుకంటే నైఫ్ విరిగిపోయింది అనమాట, ప్లాంక్ కూడా విరిగిపోయింది. సో ముక్కలు ముక్కలు అయిపోయింది, ఆ చిన్న ముక్క మిగిలింది అంత ప్లాంక్. నైఫ్ అయితే విరిగిపోయాయి. అప్పుడు డీమార్ట్లో తీసుకొచ్చాను, four three combo one ninety నైన్కి. పెద్ద చాకులు అవి మటన్ చికెన్ కూడా బాగా కట్ అయ్యేవి, చాలా బాగుండేది. ఆ నైఫ్ అయితే ఎంత బాగా షార్ప్గా మంచిగా వెజిటేబుల్స్ అన్నీ ఇంట్రెస్టింగ్ ఉండేది అన్నమాట కూరగాయలు కొయ్యాలంటే. ఇప్పుడు ఈ బుడ్డు బుడ్డు చాకులతోటి డీమార్ట్కి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది. సో ఇప్పుడు ఆ బుడ్డు బుడ్డు చాకులతో కట్ చేయలేకపోతున్నాను. కొంచెం అంటే క్యాబేజ్ లోపలికి ఇలాగా నొక్కి పెట్టి కట్ చేయాలి కదా, సో తెగట్లేదనమాట. సో తర్వాత ఇక్కడ అన్నం అయిపోయాక అన్నం పక్కన కూర వేసాను కదా, అన్నం వండేసి వార్చేసాక నేను ఇక్కడ చట్నీ చేస్తున్నానండి. సో పెసరట్లోకి నార్మల్గా పెసరట్లోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుందండి.
నార్మల్.
సో ఎంతమంది పెసరట్టు అల్లం చట్నీ తింటారు? మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం. బట్ ఏంటంటే అల్లం ఎక్కువ లేదు ఇంట్లో, సో దానికోసమని నార్మల్గా ఆనియన్ టొమాటో పల్లీలు వేయించేసాను. కొబ్బరి ఉంది, అది వేసి చేద్దామని చెప్పి వేయిస్తున్నాను. ఇక్కడ పెసరట్టు రెసిపీ సింపుల్గా చూపిద్దాం అనుకుంటున్నాను, అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. పొట్టుపప్పు అయితే చాలా బాగుంటుందండి. సో నేను మామూలుగా పప్పు వండుకోవడానికి తెచ్చుకుంటాం కదా, ఆ పప్పు నానబెట్టాను అనమాట. సో పొట్టుపప్పు అయితే ఫైబర్ రిచ్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పప్పుని ఇలా బియ్యం, కొన్ని బియ్యం పప్పు ఇలా నానబెట్టేసుకోవాలి. ముందు తర్వాత రోజు వేసుకుంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. ఈవినింగ్ డిన్నర్కి అట్లయితే సాయంత్రం ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని మిక్సీలో వేసుకొని కొంచెం జీలకర్ర, ఉప్పు, ఇంకా పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకొని కలుపుకొని రుబ్బేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే అల్లం పచ్చిమిర్చి ఇవన్నీ పైన వేస్తే పిల్లలు గట్టా తినరు. ఇంట్లో వాళ్ళు కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. అదే డైరెక్ట్గా ఇలా అందులో వేసి పప్పులో వేసి మిక్సీ పట్టేసామనుకోండి, తీసి బయట పారేసే ఛాన్సే ఉండదన్నమాట. టేస్ట్ బాగుంటుంది. ప్లస్ జీలకర్ర అల్లం అనేది మనకి పెసరట్టు గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అరగదు చాలామందికి త్వరగాను. సో అలా కాకుండా డైజెషన్కి ఈజీ అవుతుంది అనమాట. బెటరు, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. అండ్ ఎప్పుడైనా చూసారా పచ్చిమిర్చి అల్లం అది వేయకుండా రుబ్బి వేసుకుంటే దోశలు అస్సలు టేస్ట్గా ఉండవు. పెసరట్లు అవన్నీ వేస్తేనే వాటికి ఆ టేస్ట్. సో పొట్టుపప్పుతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. సో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఇందాక కలిపా కదా అలా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇలా పెనం వేడయ్యాక మంచిగా వేసుకొని ఉల్లిపాయలు వేసుకుంటే మంచిగా కాలాలి, క్రిస్పీగా కాలితే పెసరట్టు బాగుంటుంది. మెత్తగా ఉంటే అసలు బాగోదండి. ఇలా మంచిగా క్రంచీగా వేగితేనే బాగుంటుంది. సో ఇక్కడ మా ఆయన ఆకలి ఆకలి అని గోల్ చేసేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఒక పక్క దేవుడి గది శుభ్రం చేసుకోవడం ఇది టైం అయిపోతుంది, అందుకని చెప్పి కాస్త లేట్ అయిందన్నమాట టిఫిన్. లేదంటే త్వరగానే తినేస్తారు. సో నైన్ అలా అయిపోతుంది. సో ఇక్కడ ఒకరికొకరికి టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. మా చిన్న కూడా డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా ఎయిట్ థర్టీకి, తనకి మా మామగారికి అందరికీ టిఫిన్ అయితే వేసి ఇచ్చేసి ఇక్కడ అందరికీ టీ పెడుతున్నానండి. సో ఏం వేసినా లేకపోయినా యాలకులు అల్లం ఉండాల్సిందే టీలో, అది లేకపోతే టీ అసలు తాగబుద్ధి కాదు. సో ఇక్కడ టీ ఇస్తున్నాను ఈయనకి. ఇంకోండి ఇలా సొణుగుతూనే ఉంటారు రోజంతా. ఇంట్లో ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ మా ఆయనతోటి. అంతా పిచ్చి వెర్రి, తట్టుకోలేం. ఒక ఒకళ్ళు సైలెంట్గా ఉంటే ఒకళ్ళు అలా ఉంటారు, ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఇలా ఉంటారు, అంతేను. ఏం చేయలేము, భరించాల్సిందే, <laughs> చేసుకున్నాగా. కామెడీగా అంటున్నానండి, తప్పదంతే. సో తర్వాత తర్వాత బౌల్లో వాటర్ వేసి ఇలా పువ్వులు వేసి మంచిగా గుమ్మం బయట పెట్టేసుకున్నాను సింహద్వారం పక్కన. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను దీపారాధన చేసుకొని. ఇక్కడ సంకట నాశన గణేష స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకుంటున్నాను ఫస్ట్.
ప్రణామి శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే
సో చాలా మంచిదండి ఇది చదువుకుంటే.
మృత్యుమాయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజ గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠవికటమేవ చ సప్తమ విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశ గణపతిం ద్వాదశ ద్వాదశంతు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యः పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్మిర్మాసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభేత్ నాత్ర సంశయః. అష్టభ్య బ్రహ్మణేభ్యశ్చ లిఖిత్వా సమర్పయేత్ సత్ తస్య విద్య భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. నార్మల్గా అయితే అసలు తప్పులు రావండి. నేను ఇది మ్యాక్సిమం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుతున్నాను, నాకు నోటెడ్డే. కాకపోతే వీడియో తీస్తున్నాను, తప్పులు వచ్చేస్తాయేమో అని భయంతో, అంటే ఇంతమంది చూస్తారు కదా వీడియో, సో ఎక్కడ తప్పులు వచ్చేస్తాయని భయంతో తప్పులు వచ్చినాయి అన్నమాట. అట్లా అవుతుంది ఒక్కోసారి. సో తర్వాత ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. ఏ పూజ అయినా అందరికీ తెలిసిందే కదా, ముందు గణేషుని ఆయనకి దండం పెట్టుకున్న తర్వాత ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలి. ముందు గణేషునికి పూజ చేసేసుకొని తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలతో సహస్రనామాలతో నేనైతే కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అయితే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్రార్జితనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం.
ఇక్కడ మనం ఏ మంత్రాలు వచ్చినా రాకపోయినా ఈ హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే ఒక మంత్రం చాలా పవర్ఫుల్ అండి. ఏ గుడిలోనైనా సరే పైన రాస్తారు కదా, సో ద్వారం పైన చాలా మంచిది. అలా మనం పూజ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ లలిత అష్టోత్తర నామావళి, శతనామావళి, ఇంకా మణిద్వీప వర్ణన అవి కూడా మొత్తం అన్నీ చదువుకొని తర్వాత ఇక్కడ మిగిలిన పుష్పాలతో ఇలా ఇంకా వెంకటేశ్వర స్వామిది కూడా చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారిని అయ్యవారిని కలిపి పూజించాలి, ఇద్దరిలో ఒకరినే కాదండి. ఆ లక్ష్మీదేవి ఎప్పుడు సంతోషిస్తుంది అంటే ఆమె భర్తని కూడా కలిపి పూజించినప్పుడే ఆవిడ సంతోషిస్తుందంట. సో అలాగా నేను ఇద్దరికి నామస్మరణ చేసుకొని పూజ అయితే ఇలా పువ్వులతో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ క్యామ్ వలన అలా రివర్స్లో కనిపిస్తుంది అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టు, కానీ కాదండి. సో తర్వాత పూజ అయిపోయాక ఇలా మంగళహారతి అది ఇచ్చేసుకున్నాను. తర్వాత అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. ఇలా ఇంటి దగ్గర జాజి పూలు ఉన్నాయి, మల్లెపూలు కూడా పూసిన ఉన్నాయి. అవి ఇవి అన్నిటితో చామంతిలో గులాబీలతో మంచిగా ఇలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. చాలా రోజులు సరిగా అసలు దండమే పెట్టుకోవట్లేదు దేవుడి దగ్గర. సో ఆ రోజు అయితే చాలా బాగా చేసుకున్నాను అనిపించింది. సో ఈ పూజ ఇదంతా అయ్యేసరికి మస్తు ఆకలేసేసింది. సో అప్పటికే ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది. సో మార్నింగ్ చేసిన ఒక పూరి ఉంటే ఒక పూరి ఒక పెసరట్టు వేసుకొని మంచిగా వేసేసాను. బాగా కడుపు నిండా తిన్నాను అనిపించింది. ఎందుకంటే ఇంట్లో హోటల్లో లాగా రెండు రకాల టిఫిన్లు చేసుకుంటే అదో రకం ఆనందం కదా. సో మొత్తం మీద పూరి ఎవరు తినున్నారు ఎండకు భయపడి, మనకి ఆల్మోస్ట్ పిచ్చి కాబట్టి తినేసాను అనమాట. అండ్ ఇందాకలో చదివే కదండి సంకటనాశన గణేష్ స్తోత్రం అని చెప్పి, అది సంకటహార చతుర్థి పూజ చేస్తారు కదా ఎన్ని నెలలని మొక్కుకొని, చాలా పవర్ఫుల్ మాట పూజ, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఆ పూజ చేసేటప్పుడు ఆ స్తోత్రం చదువుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అంటే మనం మొక్కుకొని చేస్తాం కదా, ఇన్ని నెలలు చేస్తాం ఈ కోరిక మేరకు అని చెప్పి, మన కోరికలో న్యాయం ఉండి మన సంకల్పం దృఢంగా ఉండి అలా ఎన్ని నెలలు అనుకుంటే అన్ని నెలలు చేసి ఆ స్తోత్రం చదువుకుంటే డైలీ పూజలో చదువుకోవచ్చు, అలా పూజ చేసినప్పుడు కూడా చదువుకోవచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. సో నేను మూడు నెలలు చేస్తానని అనుకున్నాను. సో రెండు నెలలు కంప్లీట్ అయింది. తర్వాత మూడో నెలకి అన్ని ఆటంకాలు వచ్చేస్తున్నాయి. సో నెక్స్ట్ మంత్ ఎప్పుడో చేసేయాలి, మొక్క అయితే తీర్చేసుకోవాలి. సో ఆ వీడియో పోస్ట్ చేస్తానండి. మనకి పౌర్ణమి తర్వాత వచ్చే చవితికి సంకటహార చతుర్థి అంటారు. సో ఆ చవితికి చేసుకోవచ్చు అనమాట. సో చేస్తే కనుక ఖచ్చితంగా షేర్ చేస్తాను. తర్వాత మధ్యాహ్నం కొబ్బరి లడ్డు చేశానండి. సో ఇంట్లో కొబ్బరి ఉంది అని చెప్పి ఒక నాలుగైదు చెక్కలు ఉన్నాయి. బట్ ఎంత బాగా వచ్చాయో. లేత పాకంతో చేస్తాను నేను, అస్సలు ముదురపాకం రానివ్వను, నాకు అస్సలు నచ్చవండి ముదురపాకంలో ఉంటే. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, అందరూ త్వరగా ఆఫ్ చేసుకుంటాం కాబట్టి పాడైపోతాయని భయం ఉండదు. లేత పాకంతో చేస్తానన్నమాట, చాలా బాగా వస్తాయి. నాకైతే చాలా చాలా నచ్చాయి, ఎంత టేస్టీగా వచ్చాయన్నమాట. సో ఈ ఫుల్ రెసిపీ అయితే నేను ఇప్పుడు ఇందులో అయితే ఏం షేర్ చేయట్లేదు, నేను సెపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. సో కొబ్బరి లడ్డు రెసిపీ, సో అందుకని చెప్పి నేను ఇందులో ఏమీ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేయలేదు. సో అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నచ్చితే లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి ఎవరికైనా సజెస్ట్ అవుతుంది అనమాట. వాళ్ళు కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసుకుంటే నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో కావాలని చెక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.